మన ఫైవ్ టీవీ ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త. అనంతపురం జిల్లా రాయదుర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అఖండ విజయాన్ని సాధించిన కాలవ శ్రీనివాసులు. అనంతపురం జిల్లా రాయదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒకటవ రౌండ్ నుండి చివరి రౌండ్ దాకా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డిపై తన ఆధిక్యాన్ని ప్రదర్శించడం జరిగింది. మొదటిగా పోస్టల్ బ్యాలెట్ మెజారిటీ మూడు వందల నలభై తొమ్మిది కైవసం చేసుకున్న అనంతరం ప్రతి రౌండ్లోనూ విజయ్ దుందుబి మోగించుకుంటూ వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా మొదటి రౌండ్లో పద్దెనిమిది వందల నలభై ఏడు, రెండవ రౌండ్లో మూడు వేల ఐదు వందల నలభై తొమ్మిది, మూడవ రౌండ్లో నాలుగు వేల ఐదు వందల అరవై, నాలుగవ రౌండ్లో ఆరు వేల ఐదు వందల అరవై రెండు, ఐదవ రౌండ్లో ఎనిమిది వేల నాలుగు వందల అరవై తొమ్మిది, ఆరవ రౌండ్లో తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది, ఏడవ రౌండ్లో పదివేల ఏడు వందల ముప్పై ఏడు, ఎనిమిదవ రౌండ్లో పదకొండు వేల ఆరు వందల యాభై నాలుగు, తొమ్మిదవ రౌండ్లో పన్నెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది, పదవ రౌండ్లో పదమూడు వేల తొమ్మిది వందల తొంభై మూడు, పదకొండవ రౌండ్లో పదహైదు వేల ఏడు వందల అరవై తొమ్మిది, పన్నెండవ రౌండ్లో పదహారు వేల ఎనిమిది వందల పదిహేడు, పదమూడవ రౌండ్లో పద్దెనిమిది వేల తొంభై నాలుగు, పద్నాలుగవ రౌండ్లో ఇరవై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది, పదహైదవ రౌండ్లో ఇరవై ఐదు వేల ఎనభై ఒకటి, పదహారవ రౌండ్లో ముప్పై ఒక్క వేల నాలుగు వందల అరవై రెండు, పదిహేడవ రౌండ్లో ముప్పై ఐదు వేల రెండు వందల ఎనభై మూడు, పద్దెనిమిదవ రౌండ్లో ముప్పై ఆరు వేల ఆరు వందల యాభై, పంతొమ్మిదవ రౌండ్లో ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ఆరు, ఇరవై రౌండ్లో ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు, ఇరవై ఒకటవ రౌండ్లో నలభై వేల ఏడు వందల ఇరవై తొమ్మిది, చివరి రౌండ్ అయిన ఇరవై రౌండ్ ఇరవై రెండవ రౌండ్లో నలభై ఒక్క వేల నూట నలభై రెండు అత్యధిక మెజారిటీని అందుకోవడం జరిగింది. దీంతో రాయదుర్గం నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ ఎవరు కూడా అందుకోలేని భారీ విజయాన్ని కాలవ శ్రీనివాసులు చేజెక్కించుకోవడం జరిగింది. దీంతో టీడీపీ శ్రేణులు, నాయకులు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోవడం జరిగింది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డికి ఎనిమిది ఎనభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఓట్లు రాగా కాలవ శ్రీనివాసులకు లక్షా ముప్పై వేల మూడు వందల తొమ్మిది ఓట్లు నమోదు కావడంతో దాదాపు నలభై ఒక్క వేల ఆరు వందల యాభై తొమ్మిది భారీ మెజార్టీని కైవసం చేసుకుని రాయదుర్గంలో టీడీపీ జెండాను ఎగరవేయడం జరిగింది. దీంతో ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు మీడియాతో మాట్లాడడం జరిగింది. తనకు ఇంతటి అఖండ విజయాన్ని అందించిన రాయదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ఆయన కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా పార్టీకి ఇంతటి గొప్ప విజయాన్ని అందించడానికి కృషి చేసిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. రాయదుర్గం మాజీ ఎమ్మెల్యే, బీజేపీ నాయకుడు కాపు రామచంద్రారెడ్డి నివాసం వద్ద బాణసంచా పేల్చి పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించడం జరిగినది.
Okay sir.
జయహో ఎన్డీఏ అని తెలుగు ఓటర్లందరూ కూడా జయకొట్టారు. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలనకు చరమగీతం పాడుతూ జగన్మోహన్ రెడ్డికి ఎన్ని సీట్లు అయితే వస్తే అన్నిటికంటే ఎక్కువ ఇవ్వాలని, చంద్రబాబు నాయుడు గారి చల్లని పరిపాలన ఈ రాష్ట్రానికి అత్యవసరమని, ఆయన చేతిలోనే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుందని నమ్మి ఏకపక్షంగా వారు.